మనం ఎప్పుడన్నా నీతులు చెప్పేటప్పుడు కనీసం వాటిల్లో కొంతన్నా ఆచరణ రూపంలో పాటిస్తున్నామా లేదా అని చూసుకోవాలి. లేకపోతే మనం ఇలా వేలు చూపిస్తే మన వైపే ఇంకా తిరిగి నాలుగు వేళ్ళు ఉంటాయి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే అది రాజకీయాల్లోనైనా కావచ్చు, ఏ రంగంలోనైనా కావచ్చు, కొంచెం ఆచితూచి మాట్లాడాలి. జనం అన్నీ మర్చిపోతూ ఉన్నారు, లేకపోతే మర్చిపోతారు అనే ఓవర్ కాన్ఫిడెన్స్తో గతం నాకు గుర్తులేదు అని గజనీలాగా వ్యవహరిస్తే నెటిజన్లు రూపంలో, ప్రజల రూపంలో విరుచుకుపడే అవకాశం ఉంది వ్యతిరేకతతో. ఇప్పుడు నేను చెప్పేటటువంటి కోవలోకి కేటీఆర్ వచ్చే అవకాశం ఉంది. ఆ పార్టీ కానీ లేకపోతే కేటీఆర్ వ్యక్తిగతంగా కానీ గతము అనేది మర్చిపోయి కేవలం ప్రస్తుతం మాత్రమే అనే దాంట్లో ఉంటూ విమర్శలు చేయటం ఎక్కడ యాక్సెప్టబుల్గా అనిపించట్లేదు. అఫ్కోర్స్ విమర్శ చేసేటటువంటి అంశం సరైనదే అయి ఉండొచ్చు, కానీ అర్హత ఉందా లేదా అనేది క్రాస్ చెక్ చేసుకోవాలి. నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొత్త ఫుల్ ఫామ్ చెప్పారు. ట్విట్టర్ వేదికగా నీట్ యూజీ పేపర్ లీకేజీ అలాగే ఇతర పరీక్షల వాయిదాలపై అతను స్పందించారు. విద్యార్థుల అకాడమిక్ కెరీర్ను చిన్నాభిన్నం చేయటం నిజంగా దురదృష్టకరమన్నారు. జూన్ నాలుగున నీట్ యూజీ పేపర్ లీక్ అయిందని, జూన్ పంతొమ్మిదిన యూజీటీ నెట్ క్యాన్సిల్ అయిందని గుర్తు చేశారు. జూన్ ఇరవై ఒకటిన సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ వాయిదా పడిందన్నారు. జూన్ ఇరవై రెండున పీజీటీ చివరి నిమిషంలో వాయిదా పడిందన్నారు. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారు నిర్ణయాలకు ఓ కారణం పద్ధతి లేదన్నారు. నీట్ యూజీ ప్రశ్నపత్రం ముందుగానే లీక్ అయినట్లు రుజువులు ఉన్న మోదీ ప్రభుత్వం జూలై ఆరున కౌన్సిలింగ్ కొనసాగిస్తుందని కేటీఆర్ మండిపడ్డారు. నిర్దిష్ట కారణాలు చెప్పకుండా నీట్ పీజీ పరీక్ష ప్రారంభానికి కొన్ని గంటల ముందు వాయిదా వేయడంతో విద్యార్థులు నిరాశకు గురయ్యారన్నారు. ఇందులో ఉన్న లాజిక్ ఏంటి అని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వ అసమర్థత విద్యార్థుల పాలిట శాపంగా మారిందన్నారు. ఎన్డీఏ డిజాస్టర్ అలయన్స్ దీనికి కారణమంటూ సెటైర్లు వేశారు. మరి ఇదే సమయంలో సరే, సెటైర్లు బాగానే ఉన్నాయి, టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీ సంగతి ఏంటి? ఇది ఎవరి హయాంలో జరిగింది? తెలంగాణలో అత్యంత ఘోరమైనటువంటి ఘటనల్లో ఇది ఒకటి. సో టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీ ఘటనలో కవితకు దగ్గరి బంధువులైనటువంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి అప్పట్లో వార్తలు వచ్చాయి. ఆ కేసులో రాజశేఖర్, ప్రవీణ్ కుమార్ అలాగే రేణుక అనే వ్యక్తులు కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. మరి ఇది ఎవరి హయాంలో జరిగింది? అప్పుడు ఏం చర్యలు తీసుకున్నారు? అది బయటపడింది కాబట్టి ఓకే, రెండు వేల ఇరవై మూడులో. అంతకుముందు ఎన్ని రకాలైనటువంటి ఘోరాలు జరిగాయో. సో ఏదన్నా ఒక విమర్శ చేసేటప్పుడు మనం ఏ తీరుగా అంతకుముందు ప్రవర్తించి ఉన్నామనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఇటు పార్టీలు కావచ్చు, లేకపోతే నెటిజన్లు కావచ్చు విరుచుకుపడుతున్నారు.